Super star Rajinikanth birthday wishes తో ఫ్యాన్స్ లో సందడి పెరిగింది. తన కొత్త సినిమాల అప్డేట్స్ తో కూడా హల్చల్ బాగానే పెరుగుతోంది. అంతవరకు ఓకే, కానీ షాకింగ్ న్యూస్ ఏంటంటే 2026 తర్వాత సూపర్ స్టార్ రిటైర్ కాబోతున్నాడా? 73 ఏళ్ల రజనీ 76 ఏళ్లకే రిటైర్ అవ్వాలని సెంటిమెంటల్ గా అన్నీ చూసుకుని ఫిక్స్ అయ్యాడా? Take a look.
Super star Rajinikanth ఓవైపు జ్ఞాన్వేల్ మేకింగ్లో మూవీతో పాటు మరోవైపు కూతురు టేకింగ్లో లాల్ సినిమా చేశాడు. వరుసగా దండయాత్రలకు సిద్ధమయ్యాడు. 73 ఏళ్లు నిండి 74లోకి అడుగుపెట్టిన సూపర్ స్టార్ ఈ బర్త్డేకి గట్టి నిర్ణయమే తీసుకున్నాడంటున్నారు. లాల్ సలాంతో పాటు జ్ఞానవేల్ ముత్తు మేకింగ్లో ప్రయోగం పూర్తయ్యాక పట్టాలెక్కబోయేది లోకేష్ కనకరాజ్ సినిమానే. విక్రమ్తో కమల్కి హిట్ ఇచ్చిన లోకేష్ ఇప్పుడు రజనీకాంత్ కెరీర్కి తన కొత్త ప్రయోగంతో ఎండ్ కార్డు వేయబోతున్నాడట. కండక్టర్ నుంచి సూపర్ స్టార్గా ఎదిగిన రజనీ బాబా టైంలోనే పాలిటిక్స్లోకి వస్తాడన్నారు. రాలేదు. మొన్న మధ్య సీరియస్గా నిర్ణయం తీసుకుని హెల్త్ ఇష్యూస్ వల్ల సినిమాలకే అంకితమయ్యాడు. ఇప్పుడు సినిమాలకు కూడా బ్రేక్ వేసే టైం వచ్చేసిందంటున్నాడు. దానికి డివోషనల్ రీజన్స్ ఉన్నాయట. జైలర్ హిట్ తర్వాత రజనీలో మళ్లీ ఊపొచ్చింది. ఒకేసారి పావు డజన్ కంటే పైనే సినిమాలు షురూ చేశాడు. అందులో ఒకటి పూర్తయింది కూడా. అలాంటి తను మరో 3 ఏళ్ల తర్వాత రిటైర్ అవుతారనే ప్రచారం వెనుక గట్టి కారణమే ఉందట. రజనీకాంత్ పనైపోయిందన్నప్పుడల్లా చంద్రముఖి, శివాజీ, రోబో, జైలర్ అంటూ ఒక్కో టైం పీరియడ్లో ఒక్కో బ్లాక్ బస్టర్ వచ్చింది. అలా ఎప్పుడూ తనే సూపర్ స్టార్ అనిపించుకున్న రజనీ ఇప్పుడు ఇన్ని దశాబ్దాల తర్వాత హీరోయిజానికి బ్రేక్ వేసేందుకు కూడా ముహూర్తం చూసుకుంటున్నాడు అనే ప్రచారానికి ఏజ్ ఫ్యాక్టరే కారణమంటున్నారు. నిజానికి లోకేష్ కనకరాజ్ లియో తర్వాత ఖైదీ 2 లేదంటే రోలెక్స్ తీయాలనుకున్నాడు. కానీ రజనీకాంత్ కెరీర్లో ఎండ్ మూవీ అంటే సాలిడ్గా ఉండాలని లోకేష్ని పిలిచి ఆఫర్ ఇచ్చాడట సూపర్ స్టార్. అదే తన రిటైర్మెంట్కి పెద్ద సిగ్నల్ అని ఆ మధ్య గుసగుసలొచ్చాయి. ఇప్పుడు ఈ ప్రాజెక్టు 2026లో రిలీజ్ అవ్వాలని కండిషన్ పెట్టడంతో రూమర్స్ నిజమయ్యేలా ఉన్నాయి. తన 170వ మూవీ గ్లిమ్స్ వచ్చిందనే సందడిలో ఫ్యాన్స్ ఉంటే లోకేష్తో రజనీ మూవీ 2026లో రిలీజ్ అన్న మాటే ఫ్యాన్స్కి షాక్ ఇచ్చేలా ఉంది. లోకేష్ సమ్మర్లో సినిమా మొదలుపెట్టిన 2025లో రజనీ మూవీ వచ్చే ఛాన్స్ ఉంది. అయినా అది 2026లో రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేసి మధ్యలో మిగతా మూవీస్ ఉన్నాయంటున్నాడంటే పర్ఫెక్ట్ ఫినిషింగ్ ని ప్లాన్ చేసుకుంటున్నాడంటున్నారు. అంటే 2026లో రిటైర్ అయ్యి గెస్ట్ రోల్స్ లేదంటే స్పెషల్ అపీరెన్స్ తోనే సినిమాల్లో మెరవాలనే రజనీ నిర్ణయం గాసిప్ కాదేమో అనుకోవాల్సి వస్తోంది.